శివాయ. హరహర మహాదేవ. కార్తీకపురాణము ఇరవైమూడవ అధ్యాయము 23వ రోజు పారాయణము. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. అగస్త్యుడు మరల అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవ, విజయమందిన పురంజయుడు ఏమి చేసెనో వివరింపుమని అడుగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులను నందరినీ ఓడించి నిష్కళంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్ష తత్పురుషుడు, నిత్యాన్నదానదాత, భక్తిప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయై ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దిశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపచేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా దురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏల అతడికిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు సంతృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతార్థుడనగుదునా అని విచారించుచుండెను. ఒకానొక నాడు అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచ్చటికేగి శ్రీరంగనాథస్వామిని అర్చింపుము. నీవీ సంసార సాగరంబును దాటి మోక్షప్రాప్తి నొందెదవు అని పలికెను. అంతటా పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యములను విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగమునకు చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమును శేషశయనంపై పవళించుచున్న శ్రీరంగనాథుని గాంచి పరవశమొంది చేతులు జోడించి, దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషీకేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథస్వామిని సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతముల మహిమల వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యములతో, ఆయురారోగ్యములతో నుండిరి. అయోధ్య నగరము దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్ర ద్వారములు కలిగి, మనోహర గృహ గోపురములతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పులై రాజనీతి గలవారై వైరిగర్భ నిర్భేదకులై నిరంతరము విజయశీలురై అప్రమత్తులై యుండిరి. ఆ నగరమందలి అంగనామణులు హంసగజ గామినులు పద్మపత్రాయతాలోచనులై విపుల శోణితమును విశాల కటిత్వము సూక్ష్మ మధ్యత్వము సింహకుచపీనత్వము కలిగి రూపవతులనియు శీలవంతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగియుండిరి. ఆ నగరమందలి వేలయండ్రు నృత్యగీత సంగీతాది కళావిశారదులై ప్రౌఢులై వయోగుణ రూపలావణ్య సంపన్నులై సదా మోహన హాసాలంకృత ముఖ శోభితులై యుండిరి. ఆ పట్టణ కులాంగనలు ప్రతిశుశ్రూష పారాయణులై సద్గుణాలంకరణ భూషితులై చిద్విలాస హాసోల్లాస పులకాంకిత శరీరులై యుండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌరజనాదులు మంగళవాద్య తూర్య ధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురాన ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషుడై దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మోనర్చుచు కొంతకాలము గడిపి వృద్ధాప్యము వచ్చుటకే ఐహికవాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారమును అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థాశ్రమమును స్వీకరించి అరణ్యమును కేగెను. అతడా వానప్రస్థాశ్రమమందు కూడా ఏటేటా విధివిధానముగా కార్తీక వ్రతమాచరించుచు క్రమక్రమముగా శరీరమగుటచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యము కలది. దానిని ప్రతివారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇట్లు స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రయోవింశాధ్యాయము 23వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.